నమస్కారం, I six న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. లక్కిరెడ్డిపల్లి మండలంలో పెన్షన్ల పెంపు మరియు నూతనంగా మంజూరైన పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. అవ్వాతాతలు, వితంతువులు, వికలాంగులకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న దేశంలోనే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, ఈ ఘనత సీఎం జగన్కు దక్కుతుందని దక్కుతుందని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. గురువారం లక్కిరెడ్డిపల్లెలో ఎంపీడీఓ కార్యాలయంలో పండుగ వాతావరణంలో జరిగిన లక్కిరెడ్డిపల్లి మండలం పెన్షన్ల పెంపు మరియు నూతనంగా మంజూరైన పెన్షన్ల పంపిణీలో ఎంపీపీ మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి, మాజీ ఎంపీ అంపబత్తిన రెడ్డయ్యలతో కలిసి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పెంచి మాట నిలబెట్టుకున్నారు. లక్కిరెడ్డిపల్లి మండలంలోనే ఐదు వేలకు పైగా పెన్షన్లు పంపిణీ అవుతున్నాయన్నారు. నెలకు పెన్షన్ల కింద రాయచోటి నియోజకవర్గంలో పంపిణీ పరిధిలో పదమూడు కోట్లు, సంవత్సరానికి నూట యాభై కోట్లు, నాలుగున్నరేళ్లలో సుమారు ఏడు వందల కోట్లు నిధులను పెన్షన్ల రూపంలో అందించారన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం దిగిపోయిన సమయంలో రాష్ట్రంలో ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లకు నాలుగు వందల కోట్లు మాత్రమే అందించారని ఆయన గుర్తు చేశారు.
మాట్లాడతాను కానీ నేనే ఖండించేది ఎదవల్లారా. మనము ఒకటే దారి మంది. అదేది ఏ దారి? జగన్మోహన్ రెడ్డి దారి. ఏ దారమ్మా? జగన్మోహన్ రెడ్డి దారి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాలు ప్రపంచంలో ఏ ఒక్కరూ చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కరోనా వస్తే అందరూ దాక్కున్నారు. కరోనా వస్తే రాయచోట్లో కరోనా హాస్పిటల్ పెట్టించి నిద్ర ఉన్న ఆడ కరోనా పేషెంట్లతో పాటు ఉన్నాం మేము, భార్య బిడ్డలను వదిలి. చాలా మంది అన్నారు, అయ్యా నువ్వెందుకు పోతావు ఇల్లు వదిలి అని చెప్పి. భయపడలా నేను. నాయకులు అన్నప్పుడు ఎన్నికలప్పుడు కాదు, మిగతా సమయాల్లో కూడా పని చేయాలి. ఇదే కరోనా వచ్చి అందరూ దాముకుంటే ఏ ఒక్కరు బయటకు రాని పరిస్థితులలో ఆనందం అందిస్తే ఏదో మా జీవితాలు బాగుపడతాయంటే సొంత డబ్బు ముప్పై లక్షలు పెట్టి ఇంటింటి ఆనందం ఉంది పంపించిన. వీళ్ళంతా పలికినారు. అప్పుడు ఇప్పుడు ఓట్లు అడిగే వాళ్ళు ఎక్కడున్నారు? వీళ్ళంతా ఇప్పుడు వస్తున్నారు బయలుదేరి, మాకు ఓటేయండి, అట్టేయండి, ఇట్టేయండి అని చెప్పి. ఎప్పుడు కూడా ప్రజాసేవే ధ్యాసగా ఎన్నికలప్పుడే కాకుండా మిగిలిన సమయాలలో కూడా రాజకీయాలు చేస్తూ ప్రజాసేవే ముఖ్యంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ రోజు చుక్కల భూముల విషయాలలో కానీ, అసైన్మెంట్ విషయంలో కానీ, ఇరవై సంవత్సరాలు దాటినటువంటి పట్టాల పైన రెగ్యులరైజేషన్ చేసే విషయాలలో కానీ అనేక అంశాలలో మన నాయకుడు మంచి చేస్తున్నాడు.